మహేశ్వరం నియోజకవర్గం బాలాపూర్ ఎక్స్ రోడ్లో శ్రీ సాయి పాలిక్లినిక్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని టీపీసీసీ ప్రధాన కార్యదర్శి బడంగ్పేట మున్సిపల్ మేయర్ పారిజాత నరసింహారెడ్డి ప్రారంభించారు. అనంతరం మేయర్ మాట్లాడుతూ డాక్టర్ చారి తన జన్మదిన శుభ సందర్భంగా మంచినీళ్లు దానం చేయడం లాంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి కార్పొరేటర్లు వేముల నరసింహ, ఎడ్ల మల్లేష్ ముదిరాజ్, గజ్జల రామచందర్, భాస్కర్ రెడ్డి పాల్గొన్నారు.
మల్లాపూర్ ఆధ్వర్యంలో నేను నరసింహచారి అని ప్రతి ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా ఎవ్రీ ఇయర్ మనం చలివేంద్రం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ఇయర్ కూడా ఏర్పాటు చేసి బాలాపూర్ చౌరస్తాలో మోరు మీద చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ సద్వినియోగం చేసుకోవాలని.
ఈరోజు శ్రీ సాయి క్లినిక్ ఆధ్వర్యంలో చారి అన్నగారు చలివేంద్రం పెట్టడం జరిగింది. ఈ ఎండలు చాలా కొడుతున్న తరుణంలో మనిషి కనీసం ఒక రెండు మూడు గంటలకు ఒక్కసారైనా వాటర్ తాగాలి. వాటర్ తాగకపోతే ఈ బయట పనులకు వెళ్ళే వాళ్ళు డీహైడ్రేషన్కి గురి అవుతారు. గౌరవ స్థానిక కార్పొరేటర్లు అన్న మల్లేష్ అన్న గారు,
మల్లేష్ ముదిరాజ్, వేముల నరసింహన్న, ప్రభాకర్ భాస్కర్ రెడ్డి అన్న.
వేముల నరసింహన్న గారు, ప్రభాకర్ అన్న గారు, మరి పద్మ భాస్కర్ రెడ్డి అన్న గారు, వారి మిత్రులు ఇక్కడ వచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇట్లాంటి సేవా కార్యక్రమాలు ప్రజలు కూడా గుర్తించాలని, వీటిని సద్వినియోగం చేసుకోవాలని, ఎండలో దాహార్తికి ఖచ్చితంగా ఏడైనా ఒక దగ్గర గంటకు ఒకసారైనా వాటర్ తాగాలి.
రామచంద్ర.
డిహైడ్రేషన్ తగ్గించుకోవాలంటే ఖచ్చితంగా మన పనులు మనం చేసుకోవాలంటే ఖచ్చితంగా వాటర్ తాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.